శ్రీవేంకటాద్రీనిలయ కమలాకాముకః పుమాన్ అభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులకు భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మే నెల పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం బుధవారం, శ్రీ క్రోధినామ సంవత్సరం వైశాఖ మాసం కొనసాగుతుంది. ఈరోజు తిథి సప్తమి ఉన్నది, నక్షత్రం ఆశ్లేష. ఈరోజు సామాన్యమైనటువంటి పనులకు అనుకూలంగా ఉన్నది. ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాలు లేవు. సామాన్యమైనటువంటి పనులు అంటే మనం రోజువారీ చేసుకునేటువంటి పనులు, వాటికి కూడాను తారాబలం అదేవిధంగా హోరాశాస్త్రాన్ని అనుసరించి మీరు నిర్ణయం తీసుకోవడం చెప్పదగినటువంటి సూచన. ఈరోజు బుధవారం కాబట్టి మేషము నుండి మీనం వరకు పన్నెండు రాశుల వారి మీద కూడాను బుధగ్రహం యొక్క ప్రభావం ఉంటుంది. ఈ బుధుడు అనేటువంటి వాడు బుద్ధి కారణమైన వాడు, జ్ఞానానికి మూలమైనటువంటి వాడు. వాళ్ళు గొప్ప జ్ఞానవంతులయ్యారు, బాగా చదువుకున్నారంటే కారణం బుధుడే అన్నమాట. వాళ్ళు పిహెచ్డి వరకు చదువుకున్నారు, మరి ఉన్నటువంటి కోర్సులన్నీ కూడా చేశారు అంటే కారణం బుధుడే అనమాట. ఈ బుధుడు బుద్ధి కారణమైన వాడు, భూలాభానికి కారణమైనటువంటి వాడు, ఉన్నత ఉపాధికి కారణమైనటువంటి వాడు, ఉన్నత విద్యా అవకాశాలకు మూలమైనటువంటి వాడు, గణిత మీమాంస తర్క జ్యోతిషాది శాస్త్రాలకు మూలమైనటువంటి వాడు ఈ బుధుడు. ఈ బుధుని యొక్క అధిష్టానం శ్రీమన్నారాయణుడు. బుధవారం పుట్టినటువంటి వారి అందరి మీద కూడాను, ఈరోజు జన్మించినటువంటి వారందరి మీద విష్ణుదేవుని కటాక్షం ఉంటుంది. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో వాళ్ళింటిలో కొలువుదీరి ఉంటాడు. బుధుడికి బుధుడంటే విష్ణువుకి అంత ఇష్టం అన్నమాట. అందుకని బుధవారం పుట్టిన వాళ్ళు ఎవరైనా విష్ణుం విష్ణుర్వ షట్కారో భూత భవ్యా భవత్ప్రభు భూతకృన్ భూత భుద్ధావ భూతాత్మ భూతభావన భూతాత్మ పరమాత్మ చ ముక్తానాం పరమాగతి అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞోక్షరయ్యవచ, ఇలా విష్ణు సహస్రనామాలని పారాయణం చేసినట్లయితే వారికి లక్ష్మీదేవి యొక్క కటాక్షం ఉంటుంది. సిరి సంపదలు, భోగభాగ్యాలు, ఆయురారోగ్య ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. బుధవారం పుట్టినటువంటి వారు క్రమం తప్పక విష్ణు సహస్రనామాలు పారాయణం చేసినట్లయితే వారు అనుకున్నటువంటిదంతా నెరవేరుతుంది. యద్భావం తద్భవతి, వాళ్ళ మనసులో ఏదైతే సంకల్పించుకుంటారో అది నెరవేరుతుంది. ఇల్లు కొనాలనుకుంటున్నారా? నూతన గృహప్రాప్తి కలుగుతుంది. కారు కొనాలనుకుంటున్నారా? వస్ వాహన ప్రాప్తి కలుగుతుంది. ఈ బుధవారం జన్మించినటువంటి వారి టెక్నిక్ ఇదే అనమాట. విష్ణునామాన్ని స్మరించాలి. ఓం నమో నారాయణాయ నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ అనే విష్ణు మంత్రాన్ని కనుక ఈ బుధవారం పుట్టిన వారు జన్ జపించినట్లయితే వారు భూలోకంలో ఉన్నటువంటి ఇంద్రలోక సుఖాలన్నీ అనుభవిస్తారండి.
మరి ఈ బుధవారం పుట్టినటువంటి వారు ఏ ఏ రంగంలోనైనా వారు సక్సెస్ అవ్వాలంటే, ఏ వ్యాపారంలో సక్సెస్ అవ్వాలన్నా, ఉద్యోగంలో వాళ్ళు సక్సెస్ అవ్వాలన్నా, చదువులో ఫస్ట్ ఉండాలన్నా, మంచి ఐఏఎస్ ఐపీఎస్ లాంటి ర్యాంకులు మీకు రావాలన్నా బుధవారం పుట్టినటువంటి వాళ్ళంతా విష్ణు నామాన్నే స్మరించుకుంటూ ఉండాలి. బుధుడికి అధిష్టాన దైవమే విష్ణువు. కాబట్టి ఈ బుధవారం జన్మించినటువంటి వారి యొక్క లక్కీ గాడ్ శ్రీమన్నారాయణుడు. వాళ్ళ లక్కీ కలర్ వచ్చి గ్రీన్ కలర్. బుధవారం పుట్టినటువంటి వాళ్ళు ఆకుపచ్చ వర్ణాన్ని ధరించాలి. బుధవారం పుట్టినటువంటి వాళ్ళు ఆకుపచ్చ కాయలను ఇతరులకు దానంగా ఇవ్వడం కానీ, ఇతరులకు స్నేహితులకు ఈ పండు, ఇంకో ఈ జామ పండు తినండి, ఈ ఆకుపచ్చ వర్ణంలో ఉండేటువంటి ఈ యాపిల్ తీసుకోండి, అరటి పండ్లు తీసుకోండి అని చెప్పి వాళ్లకు దానంగా ఇవ్వడం వలన మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. మేనమామ పాదాలకు నమస్కరించడం వలన కూడాను బుధగ్రహం యొక్క కటాక్షం అంతా ఉంటుంది. బుధవారం జన్మించినటువంటి వారి జీవితం అంతా అమోఘంగా ఉండాలి అంటే విష్ణు నామాంకితమైనటువంటిది, విష్ణు నామాన్ని స్మరించుకోవాలి. నారాయణం పరం బ్రహ్మ సర్వకారణ కారణం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. విష్ణు నామాన్ని స్మరించుకోండి, మరిన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. ఇది బుధవారం జన్మించినటువంటి వారి యొక్క జీవిత భవిష్యత్తు ప్రణాళికలు ఎలా వేసుకోవాలి, బుధవారం జన్మించినటువంటి వారి యొక్క విశేషాలని మనం చెప్పుకున్నాం. మరి ఈనాటి రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు జయం ఉంటుంది, విజయం ఉంటుంది, అపజయాలే ఉండవు, అన్నింటా విజయం ఉంటుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు ఆనందాన్ని, సుఖాన్ని, సౌఖ్యాన్ని పొందుతారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారు గొప్ప వ్యక్తులతో ఈరోజు పరిచయాలు ఏర్పడతాయి. ఊహించినటువంటి ఓ అందమైనటువంటి స్త్రీతో సరస సల్లాపాలు ఈరోజు మిథున రాశి వారికి ఉంటాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి నూతన పరిచయాలు ఏర్పడతాయి. నూతన స్త్రీ ఈరోజు మీరు జీవితంలోకి ప్రవేశిస్తుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వారు కోరినటువంటి విధంగా ఈరోజు ప్రవర్తిస్తారు. మీరు ఏ విధ ఏ ఏ విధమైనటువంటి విధంగా ప్రవర్తించాలనుకుంటే ఆ విధంగా ప్రవర్తిస్తారు. అనుకున్నటువంటివన్నీ ఈరోజు దక్కించుకుంటారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారందరికీ కూడాను ఈరోజు మనకు కంట్లో నలుసు పడితే ఎంత బాధగా ఉంటుందో, ఇంట్లో సమస్యలు ఈ కన్యారాశి వారిని ఆ విధంగా ఈరోజు మిమ్మల్ని పీడిస్తాయి. తదుపరి తులారాశి. తులారాశి వారంతా కూడాను ఈరోజు అనుకున్నటువంటి చోటికి ఒక వాహన సౌఖ్యం ఏర్పడుతుంది. వాహనంలో వెళతారు. నూతన వాహనం మిమ్మల్ని ఈరోజు వరిస్తుంది. నూతన వాహనంలో మీరు ప్రయాణం చేస్తూ ఉంటారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ రోజంతా అనుకున్నటువంటి పనులన్నీ సాఫీగా పూర్తవుతాయి. అనుకున్నటువంటి విధంగా సక్సెస్ ఉంటుంది ఈరోజు వృశ్చిక రాశి వారికి.
తదుపరి ధనురాశి. ధనురాశి వారు ఈరోజు ఏ విధంగానైనా కానీ మంచి ఉత్తీర్ణత సాధించాలని విద్యార్థులు తపన పడతారు. నేనే ఫస్ట్ ఉండాలనుకుంటారు. ఆ విధంగా శ్రమిస్తారు. విద్యార్థుల యొక్క ఆశయం ఈరోజు నెరవేరుతుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వారి యొక్క వ్యాపారాలు రెట్టింపు లాభాలుంటాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశిలో ఈరోజు న్యాయవాదులకు, స్త్రీలకు చాలా అనుకూలంగా ఉంది. స్త్రీలు కోరినటువంటి విధంగా షాపింగ్ చేస్తూ ఉంటారు. న్యాయవాదులు ఈరోజు మీదే విజయం వరిస్తుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వారి యొక్క రక్షణ దళంలో ఉండేటువంటి వాళ్ళు ఈరోజు మంచి లాభాలు పొందగలుగుతారు. కోరినటువంటి విధంగా మంచి సక్సెస్ ఉంటుంది మీనరాశి వారికి. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిదయే నిదయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.